Hi friends, you welcome to Shyam Institute. So మనం eighth sixth current affairs discuss చేస్తున్నాం కదా. ఇవాళ ఇవాళ కరెంట్ అఫైర్స్ చూస్తున్నాం. దీనిలో భాగంగా మనకి మన హెడ్లైన్స్లో రాజా కాస్ గ్రామం ఉంది, కుసుమ్ సి పథకం, కుసుమ్ సి అనమాట, Kusum C, T C L India brand ambassador, మహిళల ఆసియా కప్ హాకీ టోర్నమెంట్, తర్వాత వేస్ట్ పిక్కర్ ఎన్యూమరేషన్ అప్లికేషన్ అనువర్తనం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మనం ఫస్ట్ వన్ చూస్తే ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ దినోత్సవం. ట్యూమర్లు అంటే కణత అంటారు తెలుగులో, ట్యూమర్స్ అంటాం కదా, ట్యూబర్ క్లోస్ ట్యూమర్ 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 వేరు, ట్యూబర్ వేరు. ట్యూబర్ క్లోసిస్ అది క్షయ. సో ఇక్కడ మనం మాట్లాడుతుంది ట్యూమర్ అనమాట. ట్యూమర్ అంటే కణితి అంటారు లేదా కణత అంటారు. ఇవి జనరల్గా దాన్ని డిఫరెంట్ రకాల కణతలు కనిపిస్తూ ఉంటాయి. మనకి బ్రెయిన్లో బ్రెయిన్ వచ్చే ట్యూమర్ గురించి అవగాహన కోసం, అవగాహన కల్పించడం కోసం మనం జూన్ ఎనిమిదిని ప్రపంచ బ్రెయిన్ అవగాహన దినోత్సవంగా జరుపుకుంటాం. బ్రెయిన్ ట్యూమర్ అవగాహన దినోత్సవం, బ్రెయిన్ ట్యూమర్ అవగాహన దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఇక్కడ జర్మన్ బ్రెయిన్ ట్యూమర్ అసోసియేషన్ మనకి రెండు వేల సంవత్సరంలో మొదటిసారిగా ఈ బ్రెయిన్ ట్యూమర్ కేసుల్ని కనుక్కోవడం జరిగిందనమాట. రెండు వేల సంవత్సరంలో జర్మన్ బ్రెయిన్ ట్యూమర్ అసోసియేషన్ రెండు వేల సంవత్సరంలో మొదటిసారిగా ఈ బ్రెయిన్ ట్యూమర్ కేసుని కనుగొనడం జరిగింది. అప్పటి నుంచి మనం జూన్ ఎయిత్ని ప్రతి సంవత్సరం బ్రెయిన్ ట్యూమర్ అవగాహన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. That is a point అనమాట. So important one, June eighth brain tumour day, brain tumour day. Next వన్కి వెళ్దాం. రాజా ఖాస్ గ్రామం. రాజా ఖాస్, ఈ రాజా ఖాస్ అనే గ్రామం మనకి ఎక్కడిది అని అంటే ఇది హిమాచల్ ప్రదేశ్లోని ఒక గ్రామం అనమాట. హిమాచల్ ప్రదేశ్. దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే మనం గమనించవచ్చు, ఇక్కడ గ్రామాన్ని గమనించవచ్చు. ప్రతి హౌస్ అబ్జర్వ్ చేయండి, వాటిలో ఒక కామన్ థింగ్ ఉంది. ఏంటి అని అంటే సోలార్ ప్యానల్స్. సోలార్ ప్యానెల్ కనిపిస్తున్నాయా? సౌరశక్తితో నింపబడిన ప్యానెల్స్ కనిపిస్తున్నాయి ఇంటి పైకప్పు మీద. ఇగోండి, ఈ సోలార్ ప్యానెల్స్ ఏంటి అని అంటే ఈ సోలార్ ప్యానెల్స్ సౌరశక్తి కదా, మనకి ఉచితంగా వచ్చేది సౌరశక్తి. దాన్ని చాలా ప్రతిభావంతంగా చాలా తెలివితేటలతోటి ఉపయోగించుకోవడం అనేది మన చేతుల్లో ఉంటుంది, మన బాధ్యత కూడా అది. ఉపయోగించుకోవాలనేది కూడా మన బాధ్యత. ఇప్పుడు చైనా లాంటి దేశాల్లో వాళ్ళు ఉపయోగిస్తున్నారు, ఏరోప్లేన్లు కూడా సోలార్ ఎనర్జీతో రన్ చేస్తున్నారు వాళ్ళు. మనం చూడండి, మన ఇండియాలో మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఎంతమంది సోలార్ ఎనర్జీతోటి నీళ్లు వేడి చేసుకుంటున్నారు స్నానానికి లేదా తాగడానికి? చాలా తక్కువ. సో అది డిఫరెన్స్. ఎవరు ఎక్కువ వాడితే వాళ్ళు ఎక్కువ యూజ్ చేసుకుంటే వాళ్ళకి కదా ఉపయోగం, ఉపయోగించుకున్న వాళ్ళకి ఉపయోగించుకున్నంత అనమాట. అలాంటి కాంటాక్ట్స్ అనమాట. సో ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లోని గ్రామం, మన ఈ హిమాచల్ ప్రదేశ్లోని మొదటి సౌర మోడల్ గ్రామం అనమాట ఇది రాజాఖాస్ అనేది సౌర మోడల్ గ్రామం.
మోడల్ గ్రామం అంటే ఆదర్శ గ్రామం అంటాం కదా, అది కరెక్ట్ ఏమో, ఆదర్శ గ్రామం, మోడల్ విలేజ్. సో సౌరశక్తికి రిలేటెడ్గా సౌరశక్తికి రిలేటెడ్గా ఆదర్శ గ్రామంగా దీన్ని రాజాకాస్ గ్రామాన్ని గుర్తించడం జరిగింది హిమాచల్ ప్రదేశ్లో అనమాట. ఈ రాజాకాస్ని గుర్తించడానికి అంటే ఈ దీన్ని గుర్తించడానికి దాదాపుగా నలభై మూడు గ్రామాలు పోటీ పడ్డాయి. దానిలో ఈ గ్రామాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని అంటే, ఈ రాజాకాస్ అనే గ్రామాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే దాదాపుగా ఇక్కడ ఉన్న ప్రతి గుడిసె కూడా ఇల్లు, ప్రతి ఇల్లు ప్రతి గుడిసె కూడా సోలార్ ఎనర్జీతోటి నింపివేయబడింది. ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన, ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన మనకి ఏదైతే ఉందో ప్రోగ్రామ్, దాని దాని లైన్లలో అంటే దాని క్రింద ఆ ప్రోగ్రామ్ కింద ఇక్కడ అన్ని హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారు. అన్ని హౌసెస్కి మనకి వీళ్ళకి సోలార్ ప్యానల్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. అది స్పెషాలిటీ. అందుకని ఈ గ్రామానికి ఏమనిచ్చారు ఏమనిచ్చారు ఆదర్శ గ్రామంగా, సౌరశక్తికి సంబంధించి ఆదర్శ గ్రామంగా దీన్ని గుర్తించడం జరిగిందనమాట. ఓకేనా? ఏ గ్రామం? రాజా ఖాస్. ఏ జే రాష్ట్రం? Himachal Pradesh. That's a point. Next మనకి వెళ్దాం. టీసీఎల్ మనకి ఫేమస్ బ్రాండ్. ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్కి, ఎలక్ట్రానిక్ గూడ్స్ కొంటుంటాం కదా మనము, మనం గృహోపకరణాలు అంటాం కదా, గృహోపకరణాలు అంటాం కదా. ఈ గృహోపకరణాలకు అంటే మనకి కావలసిన టీవీలు, రిఫ్రిజిరేటర్లు ఇలాంటివన్నీ కొనే ఒక కంపెనీ అనమాట టీసీఎల్ అంటారు. ఈ టీసీఎల్ కంపెనీకి వరుసగా రెండవసారి బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికైంది ఎవరు అంటే రోహిత్ శర్మ. రోహిత్ శర్మ మన హిట్ మ్యాన్ అంటాం కదా, హిట్ మ్యాన్ రోహిత్ కదా, Rohit Rohit Sharma, yeah hit man. So ఈ హిట్ మ్యాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట బ్రాండ్ అంబాసిడర్గా. బ్రాండ్ అంబాసిడర్లు కూడా అడుగుతాడు, జాగ్రత్త. ఒకటి వినేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఒక పది పదిహేను నేర్చుకున్న తర్వాత కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా హోల్డ్ చేయాల్సిన అవసరం ఉంది. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ బ్రాండ్ కదా, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ బ్రాండ్ వినియోగదారులు అంటే వినియోగదారుల వస్తువులు కొన్ని ఉంటాయి మనం వినియోగించేవి. ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అంటారు, ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అంటాం, ఎఫ్ఎంసీజీ అంటాం. అలాంటి లిస్ట్లో అనమాట ఇది. ఓకేనా, that's a point. తర్వాత మనం కుసుమ్ సి పథకం, కుసుమ్ సి, కేయుఎస్యుఎం సి. ఈ కుసుమ్ అంటే ఏంటి అంటే ప్రధానమంత్రి కిసాన్ ఊర్జ సురక్ష ఏవం ఉత్తాన్ మహాభియాన్ అంటారు. కిసాన్ ఊర్జ సురక్ష ఏవం ఉత్తాన్ మహాభియాన్. ఈ పథకం ఏంటి అని అంటే ఇది మనకి ఆల్రెడీ ఉన్న పథకమే. దీని ద్వారా ఏంటి అని అంటే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పంట పొలాల్లో ఈ సోలార్ ప్యానల్స్ని పెట్టుకోవడం ద్వారా, సో ఇందాక ఫోటోవోల్టాయిక్ ప్లేన్స్ ప్లాట్స్ చూపించాం కదా, వాటిని ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే అవి ఉపయోగించిన పంప్ సెట్స్ అనమాట. పంపులు ఉంటాయి కదా, వాటర్ దాని నుంచి వస్తుంది, వాటర్ కావాలి ఎట్లాగూ పంటకి. వీటిని ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే ఈ సౌరశక్తిని ఉపయోగిస్తున్నారు కాబట్టి దానివల్ల వీళ్ళకి వచ్చే పవర్ బిల్లు తగ్గుతుంది. పవర్ బిల్లు తగ్గడం ఏముంది, ప్రైస్ కూడా తగ్గిపోతూ వస్తుంది కదా. అంటే వీళ్ళు అధికంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు ఎలక్ట్రిసిటీకి, విద్యుత్కి. అంతేకాకుండా ఇంకోటి ఏంటి అంటే ఒకవేళ వీళ్ళు కనుక వీళ్ళ అవసరాలకు మించి కనుక వీళ్ళు ఉత్పత్తి చేస్తే ఏది సౌర విద్యుత్ని, సౌరశక్తిని, దాన్ని వీళ్ళు డిస్కాములకు అమ్మే అవకాశం కూడా ఉంటుంది. డిస్కాములు కొంటాయి వీళ్ళ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, దాని ద్వారా వీళ్ళకి ఆదాయం కూడా వస్తుంది కదా. అలాంటి కాంటెక్స్ట్ అనమాట. సో ఇక్కడ చూడండి, M N R E ministry of new and renewable energy అంటాం. Ministry of new and renewable energy, renewable energy అంటే పునరుత్పాదక శక్తి వనరులు అంటాం. ఈ ఎంఎన్ఆర్ఈ మంత్రి కర్ణాటకలో సి కాంపోనెంట్ని ప్రవేశపెట్టారు. కర్ణాటకలో సి కాంపోనెంట్ అంటే కుసుమ్ అనేది ఆల్రెడీ ఉన్న ప్రోగ్రామ్. ఈ కుసుమ్ సి అనే దాన్ని మనకి ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారంటే కర్ణాటకలో ఇంట్రడ్యూస్ చేశారు. ఈ సి ఏంటి, మనకి ఏబి తెలియకుండా సి ఏంటి అని అంటే కుసుమ్ ఏ అంటే వికేంద్రీకృత గ్రిడ్ కనెక్ట్ చేసిన పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్ సంస్థాపన చేయడం. అంటే వికేంద్రీకృత గ్రిడ్ కనెక్ట్ అంటే ఎక్కడో డిస్కామ్ ఉంటుంది, ఆ డిస్కామ్కి ఈ పర్టికులర్ మనకి మనం వాడే మనం ఎలక్ట్రిసిటీ వాడుతున్నాం కదా, దాన్ని కనెక్ట్ చేయడం, దాన్ని కనెక్ట్ చేయడం అనమాట. సో తర్వాత ఏమవుతుంది, దాన్ని కనెక్ట్ చేయడం ఏ అవుతుంది. ఎక్కడ ఆ డిస్కామ్కి మనం కనెక్ట్ చేసామనుకోండి, మనం ఎక్కువగా ప్రొడ్యూస్ చేసింది అక్కడికి పంపించడానికి కుదురుతుంది, పాసిబిలిటీ ఉంటుంది. తర్వాత ఇక్కడ స్వతంత్ర సౌరశక్తితో వ్యవసాయ పంపుల స్థాపన బి అనమాట. స్వతంత్ర సౌరశక్తితో మనం మనంగా ప్రొడ్యూస్ చేసుకున్న సౌరశక్తితోటి వ్యవసాయ కార్యకలాపాలు, వ్యవసాయ పంపులు ఏవైతే ఉన్నాయో అవి స్థాపించుకోవడం. సి వచ్చేటప్పటికి ఏంటి అని అంటే గ్రిడ్ కనెక్ట్ చేయబడిన వ్యవసాయ పంపుల వ్యవసాయ పంపులను ఉపయోగించడం, గ్రిడ్ కనెక్ట్ చేసిన వ్యవసాయ పంపులను ఇంట్రడ్యూస్ చేయడం, అది మూడో స్టేజ్లో ఉందన్నమాట. అదే మనకి సి ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఏ రాష్ట్ర ప్రభుత్వం, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అనమాట. That is a point. Kusum important. Kusum full ఫామ్ని నాకు కమెంట్ చేయండి, ఓకేనా. కుసుమ్ సి ఏ రాష్ట్రమో కూడా కమెంట్ చేయండి, okay. That's a point. Next వన్కి వెళ్దాం. మహిళల ఆసియా కప్ హాకీ టోర్నమెంట్. మహిళల ఆసియా కప్ హాకీ టోర్నమెంట్ ఇది మనకి ఎప్పుడు అని అంటే సెప్టెంబర్లో జరగబోతోంది. సెప్టెంబర్ ఐదు నుంచి పద్నాలుగు వరకు అనమాట. ఫిఫ్త్ టు ఫోర్టీన్త్ సెప్టెంబర్ జరగబోతోంది. ఇది ఎక్కడ అంటే హాంగ్జూ, హాంగ్జూ చైనాలో జరగబోతోంది అనమాట. ఏషియన్ హాకీ ఫెడరేషన్ దీన్ని నిర్వహించబోతోంది అనమాట. నిర్వహించేది ఎవరు అంటే ఏ ఏషియన్ హాకీ ఫెడరేషన్. మనకి ఏషియన్ హాకీ ఫెడరేషన్ కౌలాలంపూర్లో ఉంది కదా, కౌలాలంపూర్ మలేషియాలో ఉంది. That's a point. Next వన్కి వెళ్దాం. Waste picker enumeration app. Waste picker enumeration అంటే ఏంటి అంటే ఈ వృధా, వేస్ట్ అంటే వృధా కదా, వృధా వస్తువులు ఉంటాయి కదా, వృధా వస్తువులు, పేపర్లు, తర్వాత పోతే కవర్లు, ఇలాంటి వాటిని పిక్ చేసే వాళ్ళు ఉంటారు, పిక్కర్లు ఉంటారు. అంటే వాటిని ప్రోగు చేసే వాళ్ళు ఉంటారు అనమాట. ప్రోగు చేయడం అంటాం కదా, లేదా కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఈ కలెక్ట్ చేసే వాళ్ళ ఎన్యూమరేషన్ యాప్ అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎవరు ఎంతమంది ఉన్నారు అని చెక్ చేసుకునే అప్లికేషన్ అనమాట ఇది. ఎన్యూమరేట్ అంటే వాటిని క్యాలిక్యులేట్ చేయడం, ఎన్యూమరేషన్ అంటే గుణించ గణించడం, గణించడం, గుణించడం కాదు గణించడం, లెక్కించడం. సో ఇక్కడ ఈ వేస్ట్ పిక్కర్ ఎన్యూమరేషన్ అప్లికేషన్ని మనకి Ministry of Social Justice and Empowerment, Ministry of Social Justice and Empowerment ఈ మంత్రిత్వ శాఖ మనకి ఇంట్రొడ్యూస్ చేసిందనమాట ఈ అనువర్తనాన్ని, అప్లికేషన్ని. సో మనకి దేని కింద అంటే ఈ అనువర్తనాన్ని నమస్తే ప్రోగ్రామ్ కింద ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. నమస్తే అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. మనకి స్కావెంజర్స్ ఉంటారు కదా, స్కావెంజర్స్ అంటే ఈ మలినాలు అవి తీ తీస్తూ ఉంటారు చూడండి. అంటే మనకి డ్రైనేజెస్ క్లీన్ చేసేవాళ్ళు, సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, మాన్యువల్గా చేతులు అవి ఉపయోగించి ఆ డస్ట్ అంతా తీస్తూ ఉంటారు. సో వాటిని అవాయిడ్ చేయడానికి గవర్నమెంట్ ఇంట్రొడ్యూస్ చేసిన ప్రోగ్రామే నమస్తే. ఈ నమస్తే ప్రోగ్రామ్ ఏంటి అని అంటే national action for national action for mechanised sanitation ecosystem, mechanised sanitation ecosystem అనమాట. National action for mechanised sanitation ecosystem అంట. సో దీన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. దీని దీని కింద ఈ ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారనమాట. అంటే ఏంటి, ఈ అప్లికేషన్ ప్రవేశపెట్టి ఎవరెవరైతే ఈ డస్ట్ పిక్ చేసుకునే వాళ్ళు ఉంటారో, మనకి మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక పెద్ద సంచి పెట్టుకుని ఆ సంచిలో అన్ని వేస్ట్ వేసుకుని వెళ్తుంటారు చూడండి, వాళ్ళు అనమాట వేస్ట్ పిక్కర్స్ అంటే వాళ్ళు. వాళ్ళని లెక్కించడం కోసం ఇంట్రొడ్యూస్ చేసిందే ఈ application, waste picker enumeration application. Next మనకి వెళ్దాం. ఎస్, దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడు లీజే మ్యూంగ్ అనమాట. లీజే మ్యూంగ్, లీజే మ్యూంగ్ ఎవరైనా అధ్యక్షుడు అనమాట. ఎక్కడికి? సౌత్ ఆఫ్ సౌత్ కొరియా అధ్యక్షుడు, దక్షిణ కొరియా, దక్షిణ కొరియా అధ్యక్షుడు అనమాట. కొత్తగా ఎలక్ట్ అయిన పర్సన్ దక్షిణ కొరియాకి. దీనికి ప్రధానమంత్రి ఉన్నారు. దక్షిణ కొరియా ప్రధానమంత్రి వచ్చినప్పటికి మనకి లీజు హో అనమాట. లీ జూ హో, లీజు హో వచ్చినప్పటికి ప్రధానమంత్రి. ఈయన వచ్చినప్పటికి లీ లీ జే మ్యూంగ్ వచ్చినప్పటికి రాష్ట్రపతి, అధ్యక్షుడు అనమాట. That is a point. So దక్షిణ కొరియాకి. సో మనకి దక్షిణ కొరియా అనగానే దక్షిణ కొరియా రాజధాని ఏది అని అంటే దక్షిణ కొరియా రాజధాని సియోల్ అనమాట. సియోల్. దాని కరెన్సీ వచ్చేటప్పటికి దక్షిణ కొరియా కరెన్సీ వచ్చేటప్పటికి వోన్, వోన్ అనేది కరెన్సీ అనమాట. వోన్ is the currency అనమాట. That is the point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. సో ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం. ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం, మహాసముద్రాలు అంటే ఓషన్స్ కదా. మహాసముద్రాల దినోత్సవాన్ని మనం ఎయిత్ జూన్న ఎనిమిది జూన్న జరుపుకుంటాం అనమాట. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దీని ఇతివృత్తం వచ్చినప్పటికీ catalysing action for our ocean and climate, catalysing action for our action for our ocean and climate, ocean and climate. So దీన్ని మనము పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఈ పర్టికులర్ వరల్డ్ ఓషన్ డేని మనం జరుపుకుంటున్న పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి అనమాట. దీన్ని పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి నిర్వహిస్తోంది ఎవరు అని అంటే Canada's International Centre for Ocean Development. Canada's Canada's International Ocean Development అనమాట. ఈ సంస్థ మనకి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ప్రపంచ సముద్రాల మహాసముద్రాల దినోత్సవాన్ని జరుపుతోంది అనమాట. That is a point. So ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.